శరీరం నీ చేతులకు రావడానికి ఎన్ని కొరడా దెబ్బలు తిన్నాడో ఆయన. కొరడాలతో చీల్చి వేస్తున్నా, ఆ ఎర్రని ఎండలో ఆయనను సిలువ మోపిస్తున్నా, యెరూషలేం పురవీధుల్లో ఆయన ఈడ్చుకొని వెళ్తున్నా, మొహం మీద ఉమ్మి వేస్తున్నా, పిడిగుద్దులతో గుద్దుతున్నా, అపహసించిన, దూషించిన, అవమానించిన, ముళ్ళ కిరీటమును తల మీద ఉంచిన, ప్రభువా నువ్వు నిజముగా దేవుడు అయితే నిన్ను నీవే రక్షించుకొని ఎగతాళి చేసిన మాటలన్నిటిని సహించిన గొప్ప త్యాగం అది. అంత విలువైన త్యాగం చేసినటువంటి దేవుడు తన శరీరమును నీకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి సాదృశ్యంగా ఇస్తే మనం యోగ్యులుగానే తీసుకుంటున్నామా? ఆలోచన చేయండి. అయోగ్యత మనకుందా? దేవునికి తగినట్టుగా మనం జీవిస్తున్నామా? ఆలోచన చేయండి. అనాలోచనగా బలలో పాలు పొందడానికి వీల్లేదని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఆయన మన కొరకు దారబోసిన ప్రాణ త్యాగాన్ని, రక్తధారను మనం జ్ఞాపకం చేసుకోవాలా. మనం చూస్తాం ఇరవై మూడో వచనములో అక్కడే మనం చూస్తాం చూడండి, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, ఇది నా శరీరము, ఇది నా శరీరము అంటాడు దేవుడు. నీ చేతుల్లో ఉన్నది రొట్టె ముక్క కాదు, ఏంటంట? ఆయన శరీరము. మరి ఏం చేయమంటావు ప్రభు అంటే నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై ఏం చేయాలంట? దేవునిని జ్ఞాపకం చేసుకోవాలి. రొట్టె మన చేతిలోకి రాగానే దేవుని త్యాగము, ప్రాణ త్యాగము నీకు జ్ఞాపకం రావాలా. దేవుడు పొందినటువంటి శ్రమలు, దేవుడు పొందిన బాధలు నీకు జ్ఞాపకం రావాలా. ఆ కింది వచనంలో కూడా మనం చూస్తాం, ఇరవై ఐదో వచనంలో చూడండి, ఆ ప్రకారమే భోజనమైన పిమ్మటైన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై పాత్ర పానము చేయుచున్నప్పుడైనా, ఆయన రొట్టెను ఆయన శరీరమును భుజించుచున్నప్పుడైనా మనం చేయాల్సిన ఒకే ఒక పని ఏంటంట, ఆయనను జ్ఞాపకం చేసుకో. శిలువలో వ్రేలాడదీయబడిన దేవుని జ్ఞాపకం చేసుకోవాలా. శిలువలో కార్చినటువంటి రక్తధారలను జ్ఞాపకం చేసుకోవాలా. దేవుడు తన దేహాన్ని తీల్చివేసిన త్యాగమును మనం జ్ఞాపకం చేసుకోవాలా. ఎవరో ఒకరు ఇస్తున్నారులే, ఏదో తీసుకుంటున్నాంలే, ప్రార్థన చేసుకుంటున్నాం, భుజిస్తుంటున్నాం, వెళ్ళిపోతున్నాం అనుకోవద్దు. యోగ్యత లేకపోతే రోగులవుతారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. బలహీనులైపోతారంట, చనిపోతారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. బలహీనులు కాకముందే, రోగులు కాకముందే, మరణం మీ దరి చేరకముందే ఎలా పాలు పొందాలంటే బలలోన యోగ్యత కలిగి.